సమంతకి ఏమైంది? ఎక్కడున్నారు? సినిమాలు ఎందుకు చేయట్లేదు? అవకాశాలు రావట్లేదా? వచ్చినా కూడా వద్దనుకుంటున్నారా? అసలేంటి శామ్ ప్లాన్? తెలుగు సినిమాలు మాత్రమే చేయట్లేదా, లేదంటే హిందీలో కూడా ఇదే సమాధానం చెప్తున్నారా? సమంత బ్రేక్ ఇంకా ఎన్నాళ్ళు? మళ్ళీ ఆమెను వరుసగా సినిమాల్లో చూసేదెప్పుడు?
ఏదో అనుకున్నాం గానీ సమంత దూకుడు అడ్డుకోవడం అంత ఈజీ కాదు బాసు. మిగిలిన హీరోయిన్లతో పోలిస్తే ఈమెలో ఏదో సంథింగ్ స్పెషల్ ఉంది. అందుకే ఇప్పటికీ ఆఫర్స్ అలా క్యూ కడుతున్నాయి. టాలీవుడ్ టు బాలీవుడ్ సమంతతో నటించడానికి హీరోలు పోటీ పడుతున్నారు. కానీ ఈమె మాత్రం ఏ సినిమాకు ఓకే చెప్పట్లేదు. ఏడాది నుంచి ఖాళీగా ఉన్నారు శామ్. విడాకుల తర్వాత కాస్త జోరు తగ్గించినట్లు అనిపించినా the family man two తర్వాత మళ్లీ శామ్ కెరీర్కు రెక్కలొచ్చాయి. మధ్యలో మయోసైటిస్ ఇబ్బంది పెట్టినా తగ్గేదేలే అంటూ హాలీవుడ్ వరకు శామ్ జర్నీ సాగుతూ ఉంది. ఖుషీ తర్వాత తెలుగు సినిమాలేవీ ఒప్పుకోలేదు ఈ భామ. రెండు సినిమాలకు కమిట్ అయినా నిర్మాతలకు అడ్వాన్సులు కూడా తిరిగిచ్చేసినట్లు తెలుస్తోంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
బాలీవుడ్లోనూ అప్పుడెప్పుడో ఒప్పుకున్న సిటాడెల్ వెబ్ సిరీస్ పూర్తి చేశారు సమంత. తర్వాత మళ్లీ కనిపించలేదు. సోషల్ మీడియాలోనూ ముందులా యాక్టివ్ లేరు శామ్. ఎప్పుడో నెలకు రెండు మూడు ఫోటోషూట్స్ పెట్టి చేతులు దులిపేసుకుంటున్నారు. కానీ ఫోటోషూట్స్లో మాత్రం అందాల ఆరబోతతో పిచ్చెక్కించేస్తున్నారు సమంత.